పెన్షన్దారులకు గుడ్ న్యూస్ చెప్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఆల్రెడీ అందుకుంటున్న పెన్షన్దారులు కాదు, కొత్తగా కొంతమందికి ఈ స్పౌజ్ పింఛన్లు అనేది మొన్న దాదాపు ఒక 76,000 మంది లెక్క తీశారు. వాస్తవానికి వాళ్ళకి జూన్ నెలలోనే ఇవ్వాలి, ఇవ్వలేదు. జూలై నెలలో పంపిణీ చేస్తున్నారు, అది కూడా చేయలేదు. ఇప్పుడు తాజాగా ఆగస్టులో ఎట్టి పరిస్థితుల్లో ఆ పెన్షన్లు అందించేలా నిర్ణయం తీసుకుంటాము అంటూ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఇమీడియట్గా భార్యకు వీలైనంత త్వరగా పెన్షన్ వచ్చే విధానం అన్నమాట. దీన్ని తీసుకొచ్చారు. కొత్తగా 1,09,155 మంది వితంతు పెన్షన్లు 4,000 పొందేందుకు ఆల్రెడీ అర్హత కలిగి ఉన్నారట. ఇది వితంతు పింఛన్లు మొదటి నుంచి ఇస్తున్నారు, ఇవి కొత్తగా యాడ్ అవుతున్నాయి అన్నమాట. దాదాపు లక్షకు పైగా వీళ్ళు చెప్తున్న లెక్క అయితే 1,09,155 మంది ఇప్పుడు అర్హత పొందారంట. వీళ్ళందరికీ రేపు ఆగస్టు నెలలో ఆ సామాజిక పింఛన్లు 1వ తేదీన ఎలా అయితే ఇస్తున్నారో వాళ్ళతో పాటే ఇచ్చేస్తారు. దాదాపు దీనికి 43.66 కోట్లు ప్రభుత్వం ఇప్పుడు అదనంగా ఖర్చు చేస్తోంది అనేది. ఇది వితంతువులకి ఇచ్చే పింఛను. సో ఆ స్పౌజ్ పింఛన్ ఆ 76,000 అనేది కూడా ఆగస్టులో ఇస్తామని ప్రకటించారు. కానీ అది ఎప్పుడు ఇస్తారు? ఈ 1వ తేదీతో వీళ్ళతో కలిపి ఇచ్చేస్తారా, లేదంటే అది తర్వాత మళ్ళీ ఇస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఏది ఏమైనా ఆగస్టులో అయితే మాత్రం పింఛన్లు ఇవ్వడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉంది అనేది మంత్రి చెప్పిన మాట.